సునంద ఆంటీ, సునంద ఆంటీ, ఏ పిల్ల, చెట్టంత మనిషి నిల్చుంటే కనపడట్లేదా? ఇంతకు మా సునంద ఆంటీ ఎక్కడా?
ఉమ్, బయటికి వెళ్ళారండి, వస్తారు.
ఎప్పుడొస్తారో ఏమైనా తెలుసా?
నాకు తెలియదండి, నాకు చెప్పలేదు.
మరి ఎప్పుడొస్తారో తెలుసుకోవద్దా?
ఈసారి తెలుసుకుంటా అండి.
ఉమ్. సర్లే, సునంద ఆంటీ పది నిమిషాల్లో వచ్చేస్తుందేమో, చూసేసి వెళ్దాం.
ఏంటో ఇందు ఎప్పుడు సరిగ్గా మాట్లాడుతూ.
ఏంటమ్మా మీనా, ఎవరు?
ఇంకెవరండి, ఇందు మామయ్య గారు.
ఆ హిందువా?
అవునండి.
మీ అత్తయ్య గారిని సగం చెడగొట్టింది అదే.
అవును మామయ్య గారు, నాకు తెలుసు. అందుకేనండి ఇందు నోట్లో నోరు పెట్టను. నేనేం మాట్లాడినా అందులో ఏ తప్పు దొరుకుతుందో చూస్తుంది. అందుకే తనతో మాట్లాడడానికి ఇష్టపడను మామయ్య గారు.
ఇదేంటమ్మా, తనకు నువ్వు భయపడుతున్నావు, ఇంక మీ అత్తయ్య గారికి భయపడి తనకి భయపడి ఇంక నువ్వు భయపడుతూ ఉంటే వాళ్ళు నిన్ను భయపెడుతూనే ఉంటారు.
అంటే మామయ్య గారు?
ఇంకేమీ లేదు, తనకు భయపడితే నేను ఊరుకోను. నీ తడాకా ఏంటో చూపించు.
సరే మామయ్య గారు.
నీకేం పర్లేదు, నీ వెనకాల నేను ఉన్నాను కదా, రెచ్చిపో.